ఓ మహిళ దొంగదారిలో ఇండియాలోకి వచ్చింది. పేరు మార్చుకుని ఓ వ్యక్తికి దగ్గరైంది. అతనితో ఉంటూనే మరో వ్యక్తితో సహజీవనం చేసింది. వీళ్ళిద్దరూ కాదంటూ మరో వ్యక్తిని సోషల్ మీడియాలో పరిచయం చేసుకుని అతన్ని పెళ్లి చేసుకుంది. ఈ వేరే దేశానికి చెందిన మహిళ అని తెలిసి అతను దూరం అయ్యాడు. దీనితో ఆమె అతని భార్యకు కొన్ని ఫోటోలు పంపింది. ఆ తర్వాత ఆమె బండారం మొత్తం బయటపడింది. వింటుంటే ఏదో సినిమా స్టోరీలా ఉంది కదా, కానీ ఇది నిజం, నిజంగానే జరిగింది. అది కూడా మన హైదరాబాద్లోనే. ఈ సక్సెస్ స్టోరీకి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. రీతు మోని బంగ్లాదేశ్కు చెందిన ఒక మహిళ. 2020లో అక్రమ మార్గంలో ఇండియాకి బతుకు తెరువు కోసం వలస వచ్చింది. ఆ పని ఈ పని చేసుకుంటూ తన పేరును రీతు మోని నుంచి రీతు రావుగా మార్చుకుని హైదరాబాద్లో మకం వేసింది. ఈ క్రమంలోనే ఆమెకు ఆసిఫ్ నగర్కు చెందిన నరేష్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అది కూడా సోషల్ మీడియా ద్వారా. ఆ తర్వాత ఇద్దరు కలవడం, వారి బంధం బలపడడంతో ఇద్దరు కొన్ని రోజులు సహజీవనం చేశారు. ఇదే అదనుగా ఆసిఫ్ నగర్ అడ్రస్తో ఆధార్ కార్డును అప్డేట్ చేసుకుంది. నరేష్తో ఉంటూనే సోషల్ మీడియాలో గన్ఫ్రౌడ్కి చెందిన శంకర్రావు అనే వ్యక్తి పరిచయం కావడంతో గాలి అటుమల్లింది. నరేష్ను వదిలేసి శంకర్రావుతో ఉండడం మొదలుపెట్టింది. ఆ తర్వాత తన ఆధార్ అడ్రస్ను గన్ఫ్రౌడ్కి మార్చుకుంది. అయితే ఇద్దరి మధ్య గొడవలు జరగడంతో ఓ రోజు షాంపూ తాగి ఆత్మహత్యయత్నం చేసుకుంది. దీనితో శంకర్రావు ఆమెను గుడిమల్కాపూర్లోని ఓ ఆసుపత్రిలో చేర్పించాడు. అయితే అప్పటికే నిజామాబాద్కు చెందిన ప్రవీణ్ అనే వ్యక్తి ఆమెకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు. శంకర్రావుతో ఉంటూనే ప్రవీణ్తో కూడా ఆమె ఆన్లైన్ ప్రేమాయణం నడిపింది. అయితే ఆసుపత్రిలో ఉన్న సమయంలో తనను శంకర్రావు వదిలేశాడని, తనను తీసుకెళ్లమని ప్రవీణ్కు ఫోన్ చేసింది. ప్రేయసి బాధలో ఉందని లగెత్తుకుని వచ్చాడు ప్రవీణ్. ఆసుపత్రి బిల్లు కట్టేసి ఆమెను తీసుకువెళ్లి విద్యానగర్ ఫ్లాట్లో ఉంచాడు. ఆ తర్వాత ఇద్దరు సహజీవనం కొన్నాళ్ళు చేశారు. ఆమె ఒత్తిడి చేయడంతో ఈ ఏడాది ఏప్రిల్ 15న యాదగిరిగుట్టలో పెళ్లి కూడా చేసుకున్నాడు. కానీ రీతుతో ఉంటున్న సమయంలోనే ఆమె బంగ్లాదేశ్కు చెందిన మహిళ అనే కొన్ని పత్రాలు ప్రవీణ్ కంటపడ్డాయి. అంతే, అతను వెన్నులో వణుకు పుట్టింది. అప్పుడే పహల్గాం ఉగ్రదాడి వంటి ఘటనలు జరగడంతో భయపడిపోయిన ప్రవీణ్ ఆమెకు చెప్పా పెట్టకుండా నిజామాబాద్కు వెళ్ళిపోయాడు. అయితే ఎలాగైనా ప్రవీణ్ను దక్కించుకోవాలని అనుకున్న రీతు ఏకంగా ప్రవీణ్ భార్యకు సోషల్ మీడియా ద్వారా ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టింది. ఆమె యాక్సెప్ట్ చేయడంతో ప్రవీణ్తో తనకున్న బంధం గురించి చెప్పింది. అలాగే యాదగిరిగుట్టలో తాము పెళ్లి చేసుకున్నట్లు చెప్పి పెళ్లి ఫోటోలు కూడా పంపింది. అది చూసి షాక్ తిన్న ప్రవీణ్ భార్య ఇదేంటని ప్రవీణ్ నిలదీసింది. దీనితో ప్రవీణ్ మొత్తం నిజం భార్యకు చెప్పేశాడు. తాను చేసింది తప్పే అని, కానీ అప్పుడు ఆమె తనను వేధిస్తోందని చెప్పాడు. దానితో ప్రవీణ్ అతని భార్య కలిసి నల్లకొండ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. దీనితో పోలీసులు రీతుని పిలిచి విచారించడంతో ఆమె బంగ్లాదేశ్కు చెందిన మహిళగా తేలిందే. దీనితో ఆమెను అదుపులోకి తీసుకున్న పోలీసులు న్యాయ నిపుణుల సలహా మేరకు డిపోర్టేషన్ చేయాలని నిర్ణయించుకుని షెల్టర్ హోమ్కు తరలించారు. ఆమెతో పాటు ప్రవీణ్కు కూడా అరెస్ట్ చేశారు. అలాగే గతంలో ఆమెతో సహజీవనం చేసిన నరేష్, శంకర్ల కోసం గాలిస్తున్నారు. ప్రస్తుతం వారిద్దరూ పరారీలో ఉన్నారు. ఇది ఈ సక్సెస్ స్టోరీ.